అందరికీ నమస్కారం. ఈరోజు మా చిన్నబాబు గారు శ్రీ నల్ల కనకయ్య గారు 74 సంవత్సరాల పరిపూర్ణ జీవితంతో, మరి జీవితంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొని సమాజంలో ఒక ఉన్నత శ్రేణి వ్యక్తిగా ఎదిగి ఉత్తమమైనటువంటి సేవలు అందించి, ఒకవైపు కుటుంబ జీవితం, మరొక వైపు సంఘ జీవితము, మరొక వైపు బంధుత్వాలను అన్నిటినీ కూడా చక్కగా నిర్వహించుకుంటూ వస్తూ ఒక స్థితప్రజ్ఞునిగా అందరికీ ఒక పెద్ద వెనుక ఒక పెద్ద నిధిలాగా ఉన్నటువంటి శ్రీ నల్ల కనకయ్య గారిని ఈరోజు మనం పరిచయం చేసుకుందాం. బాపు నమస్కారం మీకు.
నమస్కారం.
ఈరోజు నిజంగా మిమ్మల్ని కలవడం చాలా సంతోషము. అయితే దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ తరపు వారికి క్షణాల్లో అంటే నెలకు 1,00,000 రూపాయల జీతం అంటే జీతాలు వస్తున్నాయి. కానీ వెనుకటి మీలాంటి కాలంలో రూపాయికి, 10 రూపాయలకు, 100 రూపాయలకు ఎంతో శ్రమిస్తే కానీ దొరకలేదు. అప్పుడు గడిపినటువంటి జీవితము, ఇప్పుడు గడిపినటువంటి జీవితము చూసుకున్నప్పుడు అప్పటి వాళ్ళకేమో చాలా కష్టాలు ఉన్నాయి. ఇప్పటి వాళ్ళకు ఎంత డబ్బున్నా సరే తృప్తి లేదు. అప్పుడు ఎంత దొరికినా దాంతోనే తృప్తి పడ్డారు. అయితే నిజానికి మరి మీ చిన్ననాటి మీ బాల్యపు పరిస్థితులు ఎట్లా ఉండేవి, మీ విద్యాభ్యాసం ఎక్కడయ్యింది, మీ పుట్టిన ఊరు విశేషాలు ఒకసారి చెప్పండి.
అందరికీ నమస్కారములు. నేను 1951 సంవత్సరంలో మా నాన్న పేరు నల్ల రాజమల్లు లక్ష్మీదేవి గారి కుమారులలో నేను ఒక్కటే ఏకైక కుమారుడు. మాకు ఇద్దరు చెల్లెళ్ళు, ఒక చెల్లె అనసూయ, ఒక చెల్లె వరలక్ష్మి. చిన్నప్పటి నుండి మా నాన్న తల్లిదండ్రులు చాలా బీద కుటుంబంలో వండుకుంటూ వృత్తి పరంగా వ్యాపారం చేసుకుంటూ ఇంటి వద్ద కూడా మొగ్గం పెట్టుకొని కూడా నేర్చుకుంటా ఉండేది. నేను 1951 నుంచి వెళ్ళి అంచెలంచెలుగా ఎదిగి 5వ తరగతి వరకు మా పూసాల స్వగ్రామంలోనే గవర్నమెంట్ స్కూల్లోనే ఏర్పాటు చేస్తున్నాం. అప్పుడు అటెండరే మేము స్కూల్కు పోకపోతే ఇంటికి వచ్చి తీసుకొని పోయి ఆ చదువు లోపల నైపుణ్యత కల్పించడానికి తోడ్పడేది. కావున అటువంటి వాళ్ళు ఉండడం మూలంగా నాకు చదువు కొంత అభ్యాసానికి మెరుగు అయింది. 5వ తరగతి పూసాల జరిగినాక 6వ తరగతి నుండి సుల్తానాబాద్ ప్రైమరీ స్కూల్లో పోయి అక్కడ ప్రతిరోజు 1 కిలోమీటర్ దూరంలో నడుచుకుంటూ పోయి అక్కడ స్కూల్లో చదువుకుంటూ, ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటూ జూనియర్ కాలేజీ వరకు అక్కడనే చేసినాక మా జూనియర్ కాలేజీ మాతోనే అంతమై అప్పుడు హెచ్ఎస్సిని ఏర్పాటు చేసుకున్నారు.
ఓహో!
ఆ హెచ్ఎస్సి హయ్యర్ సెకండరీ కోర్సు, ఆ హయ్యర్ సెకండరీ కోర్సు వరకు నేను కొంత స్టడీ చేసి మా నాన్న యొక్క ఆర్థిక పరిస్థితుల మూలంగానో నాకు దాంట్లో డిస్కంటిన్యూ చేయడం జరిగింది అప్పటి పరిస్థితులను బట్టి.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి వెళ్ళి నాన్నతోటి వ్యాపారం చేసుకుంటూ బట్టల వ్యాపారం చేసుకుంటూ తిరిగి అమ్మడం.
అంటే ఏం వ్యాపారం చేసేవారు? బట్టల వ్యాపారం. అంటే తిరిగి అమ్మడమా?
తర్వాత అంగళ్ళు అనేటివి ఉండే, అంగళ్ళ కాడ.
ఆహా! ఆహా!
అది ఎక్కడంటే ఆదిలాబాద్, పూర్వ ఆదిలాబాద్ జిల్లా బెజ్జూరు ప్రాంతంలో అటు దిక్కు వ్యాపారం చేసుకుంటూ ప్రతి అంగడి అంగడి, సిరిపూర్ అంగడి, తర్వాత బెజ్జూరు అంగడి, కౌటాల అంగడి, బాబాసాగర్ అంగడి, లోన్వెల్ అంగడి, అంగళ్ళ అంగళ్ళకు తిరుగుతూ అన్నట్టు వార వారానికి తిరుగుకుంటూ అది చేసుకుంటూ కాలం గడుపుకుంటూ కొన్ని రోజుల తర్వాత మా ఇంటి వద్దనే నేను కొన్ని రోజులు మగ్గం పెట్టుకొని అప్పుడు ఎలిగేడు చేనేత సహకార సంఘంలో ఆ బట్టలు మా ఇంటి వద్దనే నేర్పించి వాళ్లకు నేను సైకిల్ మీద తీసుకుపోయి ఇచ్చుకుంటూ వచ్చినాక కొన్ని రోజుల తర్వాత నాకే ఆలోచన వచ్చింది.
ఆహాహా! హ్మ్. ఆహా! హ్మ్. హుహు. హుహు.
ఈ లోపల మా సుల్తానాబాదు అంటే ఎగురువెళ్ళే వాస్తవ్యులు సుల్తానాబాద్ వచ్చడంతో గ్యాదంగి హనుమంతు మాకు ఈ వ్యాపార రీత్యా కొద్దిగా సహకరించుకుంటూ పరిచయం ఏర్పడతోటి నా వివాహం కూడా మా నాన్నతోటి మాట్లాడి ఈ మా కూరపాటి రాజయ్య కూతురును నేను ఇప్పించి ఏర్పాటు చేద్దామని.
హ్మ్. దగ్గరి. హ్మ్. హ్మ్. అప్పుడు మీ వివాహ వయస్సు ఎంతున్నది మరప్పుడు మీరు వివాహం చేసుకున్నప్పుడు?
అప్పుడు 24, 23 మధ్యలో.
ఆ! ఆ! చిన్నమ్మ వయసు?
చిన్నమ్మ వయసు 20 సంవత్సరాలు పైబడి.
అట్లుండేది. ఆ!
14 సంవత్సరాలే.
ఆ! ఆ!
అట్లా 15 పెట్టుకోరు
అయితే అప్పుడు
ఆ!
బిడ్డ.
సరే. అంటే ఒక 7, 8 సంవత్సరాల అంతరం
అయితే
7, 8 సంవత్సరాలు.
ఉండేది. ఆ! పర్వాలేదు. ఆ!
అయితే గ్యాదంగి హనుమంతు సైకిల్ మీద వెగురువెళ్ళకు తీసుకువెళ్ళి, అంటే ఏరు మధ్యలో ఉంటుంది, ఏరు దాటిపోయి వాళ్ళ ఇంటికి తీసుకుపోయి చూపెట్టి చేసినాక కొన్ని సందర్భాల్లో కూడా వివాహం కూడా జరిగింది.
హ్మ్. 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 అది.
ఆ వివాహం జరిగిన నుండి ఇక అన్యోన్యంగా వండుకుంటూ నేను వ్యాపార రీత్యా అటు నాన్నతో ఎంబడి పోకుంటూ ఇంటి వద్ద కూడా చేనేత వృత్తి చేసుకుంటూ కాలం గడుపుకుంటూ రాగా ఈ లోపల మా మామ కూరపాటి రాజయ్య గారు కూడా ఒకటి చేనేత సహకార సంఘం ఏర్పాటు చేద్దాం బిడ్డ అని చెప్పి ఇక్కడ సిర్పూర్, లేదు, సిర్పూర్ కాగజ్ నగర్లో సిర్పూర్లో చేద్దామని చెప్పేసి అనుకొని మా మామ మేము పోయి అప్పుడు మంచిర్యాల సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉండే, కోఆపరేటివ్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఆ సంఘాన్ని రిజిస్టర్ చేసి కొన్ని రోజులు సిర్పూర్ లోపల, తర్వాత అక్కడ బెజ్జూరు ప్రాంతం లోపల మగ్గాలు వాళ్ళను చేరదీసి వాళ్ళకు వృత్తి నైపుణ్యత నేర్పుకుంటూ వాళ్ళకు జీవితానికి మేము తోడ్పడడంతో కొంత జరిగినాక ఇక మళ్ళీ మేము ఏం చేసినామంటే మా నాన్న మేము బెజ్జూరులో ప్రాంతం లోపల ఒక స్వగృహం ఏర్పాటు చేసి అందులోనే చేనేత సహకార సంఘం పెట్టి ఒక 30 మంది కార్మికులకు, చేనేత కార్మికులకు అంటే స్త్రీ పురుషులకు మగ్గం యొక్క పనితనం నేర్పించుకుంటూ వాళ్ళ జీవనోపాధికి తోడ్పడుకుంటూ సహకార సంఘం ద్వారా మేము గుడ్డలు ఉత్పత్తి చేయించి తెలంగాణ స్టేట్ హ్యాండ్లూమ్ వాళ్లకు ఇచ్చుకుంటూ కాలం గడుపుకుంటూ వచ్చేసి.
హ్మ్. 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 ఓకే. ఎక్కడ ఎక్కడ ఏర్పాటు చేసిర్రు? సుల్తానాబాద్‌లో. ఆ! సిర్పూర్‌లో. ఆహా! హ్మ్. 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 అయితే ఒక నిమిషము, ఇప్పుడు ఒకవైపు మీరు మీ వృత్తి పనులను చేస్తూ మరొక వైపు సమాజం కోసము లేదా సంఘం కోసము ఒక చేనేత సహకార సంఘాన్ని స్థాపించడము, తండ్రి గారితో కలిసి స్థాపించడము, అక్కడ కొంతమందికి ఉపాధి
కల్పించడం,
ఇట్లా అయితే ఇట్లా జరుగుతున్నది. అంటే వృత్తిపరంగా మీరు పద్మశాలి కులానికి సంబంధించిన వారు కాబట్టి ఒకవైపు మొగ్గాలు నేయడము, మరొక వైపు బట్టలు అమ్ముకురావడము, మరొక వైపు సంఘాలు నిర్మాణం చేయడం ఇట్లాగా జరుగుతూ వచ్చింది.
జరుగుకుంటూ వచ్చేసి అక్కడ ఉండబడే చేనేత కార్మికులకు బెజ్జూరు ప్రాంతం లోపల మన ప్రభుత్వం వారితో సంప్రదించి ఒక 2 ఎకరాల భూమిని చేనేత కార్మికులకు ఇల్లు కట్టించడానికి ఏర్పాటు చేసి ఉచితంగా ఏర్పాటు చేసి వాళ్ళకు ఒక 40 సెమీ పర్మనెంట్ ఇల్లు గృహాలు కూడా ఏర్పాటు చేసి అక్కడ ఒకటి కామన్ ఫెసిలిటీ సెంటర్ అనేది డిఆర్డిఏ ద్వారా నిధులు సమకూర్చి ఒకటే చోట మగ్గాలు పెట్టి నేయడం కొరకు అక్కడ ఏర్పాటు కూడా జరిగినది.
అయితే ఇప్పుడు ఈ పద్మశాలి సమాజంలో కొంతమంది ఇదివరకు మనకు ఆదిలాబాద్ నుంచి కొండా లక్ష్మణ్ బాపూజీ లాంటి వాళ్ళు ఉన్నారు, అట్లాగే గుంటుక నరసయ్య పంతులు లాంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళు తమ జీవితంలో వీళ్ళు కూడా ఈ సమాజానికి చాలా సేవలు చేశారు. అంటే మీకు వీరి నుంచి ఏమైనా ప్రేరణ అందిందా? వారిని ఎప్పుడైనా మీరు కలిసిండ్రా? అట్లాంటి వాళ్ళు ఎవరైనా?
అవును. అయితే ఈ లోపల మేము ఇక్కడ చేనేత సహకార సంఘంలో వీళ్ళకి పనులు కల్పించుకుంటూ కేంద్ర సహకార సంఘం హైదరాబాద్ లో అప్పుడు హైకో అనేది ఉండే, హైదరాబాద్ కోఆపరేటివ్ ఉండే. అది కొండ లక్ష్మణ్ బాపూజీ, గుంటక నరసయ్య పంతులు వాళ్ళందరూ దాన్ని స్థాపించిన అది. అప్పుడు పద్మశాలి భవన్ ఒకటి పెంకుటిల్లులో నేత ప్రింటింగ్ ప్రెస్ ఏర్పాటు చేసారు. అయితే మేము ప్రతిసారి అటు పోయినప్పుడల్లా ఈ నేత ప్రింటింగ్ ప్రెస్ కాడికి పోయి మధ్య మధ్యలో కొండ లక్ష్మణ్ బాపూజీ వాళ్ళను అప్పుడప్పుడు కలుస్తుంటిమి. అంటే అంత పరిచయం లేకున్నా కానీ వారి యొక్క సేవలను కొనియాడటానికి పోయి కలుసుకుంటూ ఇట్లా జీవితం జరుపుకుంటా వచ్చేది. ఇప్పుడు అదే పెంకుటిల్లు ఇప్పుడు పద్మశాలి భవనం లోపల ఒక 70 గదుల హాస్టల్ నిర్మాణం చేసిండ్రు. తర్వాత వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ ఏర్పాటు చేసి అట్లా పద్మశాలి సమాజానికి, అంటే తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘానికి ఒక గదిని ఏర్పాటు చేసి, అందులోనే అఖిల భారత పద్మశాలి సంఘానికి కూడా ఒక గదిని ఏర్పాటు చేసి, ఆ తర్వాత దీని యొక్క ఇన్కమ్ కొరకు ఒకటి మన మ్యారేజ్ హాల్ కూడా ఏర్పాటు చేసుకొని, దానికి వచ్చిన ఇన్కమ్ తోటి ఇట్లా కృషి చేసుకుంటూ జరిగింది.
అయితే ఇప్పుడు కొండా లక్ష్మణ్ బాపూజీ, గుంటుక నర్సయ్య లాంటి వాళ్ళతోటి పరిచయాలు ఉన్నాయన్నారు కదా.
అవును.
అయితే కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని మీరు కలిసిన సందర్భం ఏదైనా ఉందా?
కొండ లక్ష్మణ్ బాపూజీ గారిని పద్మశాలి భవనం పోయినప్పుడు హైదరాబాద్ నందు తరచూ వారితో కలుసుకుంటూ ఉంటాము. ఒక రోజున పద్మశాలి భవన్లో కొండ లక్ష్మణ్ బాపూజీ కలిసినప్పుడు అక్కడ బొద్దున బాపూజీ అనే వాస్తవ్యులుండే. తర్వాత వారు ఏమన్నారంటే, నా 90వ ఏట నేను నా స్వగ్రామమైన వాంకిడి, అంటే అప్పటి ముమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఇప్పుడు ఆసిఫాబాద్ జిల్లా, ఆ స్వగ్రామమునకు పోవాలని ఆకాంక్ష ఉంది కాబట్టి మీరు కొద్దిగా సహకారం అందించాలని వారు కోరిన వెంటనే వారు హైదరాబాద్ నుంచి వెళ్ళి వాంకిడికి వచ్చే సందర్భంలో మేము కూడా, మేము నలుగురం, ఎవరెవరంటే మీసాల నరసయ్య, అంటే మీసాల నరసయ్య అంటే గుల్లపల్లి వెంకటరామ నరసయ్య, నేను, తర్వాత మామిడాల మల్లేశం, చంద్రయ్య గారు, మేము ఈలంగా పోయి వాంకిడి లోపల వారిని తీసుకెళ్ళి అక్కడ ఊరు ప్రజలను జమ చేయించేసి అతని లక్ష్మణ్ సేవా సదన్ అనే దాని మీద 25 లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి, అంటే నాన్ రిఫండేబుల్ అది, దాని యొక్క ఇంట్రెస్ట్ తోటే సంక్షేమ కార్యక్రమాలు లక్ష్మణ్ సేవా సదన్ ఏర్పాటు చేయడానికి కృషి చేయాలనేది అది చేసి ట్రస్ట్గా ఏర్పాటు చేయించడం జరిగినది. మరియు వారు ఒక 2 ఎకరాల భూమిని కూడా వారి యొక్క కొనుగోలు చేసి ఆ ట్రస్ట్కు అందజేయడం జరిగినది. అట్టి కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నవి. కాకపోతే ఆ భూమి లోపల ఇవాళ ఏదో రకంగా ఉంటే అన్యాక్రాంతం అవుతుందన్న ఉద్దేశంతో కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతి కార్యక్రమాలు మేము ప్రైవేట్గా చేసుకుంటూ ప్రభుత్వ పరంగా కూడా ఒత్తిడి చేసి ప్రభుత్వ పరంగా కూడా జయంతి కార్యక్రమాలు నిర్వహించడానికి చేసిన రోజున పేన జయంతి కార్యక్రమాలు ప్రభుత్వం కూడా ఒప్పుకొని, అధికారికంగా ఒప్పుకొని సెప్టెంబరు లో కలెక్టరేటు, ఆసిఫాబాద్ కలెక్టరేట్లో జరిపినప్పుడు అప్పుడు ఒక విఐపీస్ అంటే దండె విఠల్ ఎమ్మెల్సీ గారు కూడా
ప్రభుత్వం కూడా అధికారికంగా
కొండ లక్ష్మణ్ బాపూజీ యొక్క జయంతి రోజున మీరు కొండ లక్ష్మణ్ బాపూజీ భూమి లోపల ఒక ఏదైనా విగ్రహం కానీ అతని స్మారకార్థం ఏదైనా ఏర్పాటు చేయాలని మేము కోరిన వెంటనే వారు సరే నేను ఆలోచన చేసి తప్పకుండా నేను సహాయ సహకారాలు అందిస్తానని వారు ఆ రోజు మాట ఇచ్చిన సందర్భంగా ఇవాళ అతని యొక్క గ్రీన్ ఫండ్స్ నుంచి వెళ్ళి ఒక 30 లక్షల రూపాయలు నిధులను కలెక్టర్ ద్వారా మంజూరు చేయించేసి అట్టి భూమి లోపల చిల్డ్రన్ పార్క్ ఏర్పాటు చేయడానికి మరి యొక్క అతని స్మారక విగ్రహం పెట్టడానికి ఇప్పుడు ప్రభుత్వం ద్వారా నిధులు మంజూరు చేయించడం లోపల మేము కూడా సహకరించి దాన్ని వారి యొక్క స్మారక చిహ్నం ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఏర్పాటు చేసినాం.
ఓకే. ఓకే. హ్మ్.
అంటే ఇంతకు పూర్వం ఉన్న నాయకుల స్ఫూర్తిని అది ఇనుమడింపజేయడానికి మేము కృషి చేస్తున్నాం.
హ్మ్. ఓకే. ఓకే. నిజానికి ఒకవైపు అటు సమాజానికి పద్మశాలి సమాజం వైపు సేవలు మీరు బాగా విస్తరించిండ్రు.
అవును. అవును.
అయితే కుటుంబ జీవితం పరంగా ఇప్పుడు పిల్లలు ఎంతమంది పిల్లలు?
అదే అదే.
వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు నాకు మన ముగ్గురు కొడుకులు, ఇద్దరు అమ్మాయిలు.
ఆ! హ్మ్.
మొట్టమొదటి అమ్మాయి పెద్ద అమ్మాయి మల్లేశ్వరి, తర్వాత పెద్ద కొడుకు శ్రీనివాసు, తర్వాత శ్రీధరు, తర్వాత శ్రీకాంత్, తర్వాత చిన్న అమ్మాయి లావణ్య.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అమ్మాయికి ఒక అమ్మాయికి అమ్మాయికి 10th class చదివినాక అప్పటి వరకు మనకు దగ్గర బంధుత్వం ఉన్న భద్రాచలంలో పేపర్ మిల్లో పనిచేసే ఎనగంటి లక్షను వాళ్ళ కుమారునికి ఇచ్చి వివాహం జరిపించింది.
సాఫ్ట్‌వేర్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆ వృత్తిరీత్యా పేపర్ మిల్లో పనిచేసుకుంటూ వాళ్ళు ఉండరు.
హ్మ్.
తర్వాత పెద్ద అబ్బాయిని కూడా చాలా కష్టపడి
హ్మ్.
బీటెక్ వరకు చదువుకుంటూ వాళ్ళకు చదవటానికి సహాయ సహకారాలు అందించి ఆర్థికంగా నేను కృషి చేసుకుంటూ అక్కడ ఇక్కడ అప్పులు కూడా తెచ్చేసి వాళ్ళకు చదివియాలనే ఉద్దేశంతో పెద్ద అబ్బాయిని, తర్వాత రెండో అబ్బాయి శ్రీధర్ కూడా బీటెక్ చేసిన, తర్వాత మూడో అబ్బాయి శ్రీకాంత్ను కూడా బీటెక్ చేసడానికి ఎనలేని కృషి చేసి అమ్మాయిని కూడా, చిన్న అమ్మాయిని కూడా బీటెక్ చదివించడానికి ఆర్థికంగా నాకు ఇబ్బంది కలిగినని వాళ్ళు.
హ్మ్. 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 నిజమే. అయితే ఇప్పుడు మీరు ఉన్నది చాలా వెనుకబడినటువంటి ప్రాంతము.
అవును.
ఆదిలాబాద్‌లో ఎక్కడనో సిర్పూర్, కాగజ్‌నగర్ ప్రాంతంలో ఉండి పిల్లల్ని ఇంత గొప్పగా చదివించి వాళ్ళని ఉద్యోగాల్లో స్థిరపడేటట్టుగా చేయడం అనేది మీరు సాధించిన ఒక గొప్ప విజయం.
అయితే ఇప్పుడు ఈ ఆర్థిక ఇబ్బందులు అన్నారు కదా, అంటే మీకు వృత్తి ద్వారా ఇప్పుడు వచ్చే ఆదాయం సరిపోయేది కాదా మరి? ఎట్లా? ఎంత వచ్చేది?
అయితే
నేను ఆ మాట కూడా అన్నాను. ఇప్పుడు ఈనాటి పిల్లలకేమో లక్షల రూపాయల జీతాలు వస్తున్నాయి.
అవును.
మరి మీకు ఆదాయ వనరులు ఎట్లా ఉండేటివి?
అయితే మాకు ఆదాయ వనరులు ఈ వృత్తి మీద కొంతవరకు వచ్చేసి మేము మా లోపల ఎక్కువ అలవాట్లు లేకుండా మా దాంట్లో మేము కుటుంబాన్ని సాదుకుంటూ పిల్లలు కూడా పిల్లలు చదువు లోపల కొంత నైపుణ్యత కల్పించినందున వీళ్ళని ఎట్టు చేసి చదివించాలన్న కోరికతోటి నేను ఇబ్బందులను ఎదుర్కొంటూ వాళ్ళకి అది చేసిన.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ఆ!
ఈ లోపల భగవంతుడు ఈ పిల్లలకు స్కూలు ఫీ రియంబర్స్మెంట్ చేయడం అదొక నాకు గొప్ప అవకాశం అయింది.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఓకే.
అయితే పిల్లలు కూడా ఏంటంటే చదువు మీద ఇంట్రెస్ట్ శ్రద్ధ పెట్టి చదువుకున్నందుకు వాళ్ళకు నేను ప్రోత్సహించినందుకు నాకు కొద్దిగా ఆ యొక్క అవకాశం సంతోషం కలిగి ఇవాళ వాళ్ళు కూడా ప్రైవేటు ఉద్యోగాలు కానీ స్థిరపడి ఒక బీటెక్ చదువుకున్న పెద్ద అబ్బాయి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఢిల్లీలో
వాళ్ళు గూడా బాగా శ్రద్ధ పెట్టి చదివిండ్రు. హ్మ్. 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 సంతోషము. ఆ అవకాశం సంతోషం కలిగింది. ఆ! స్థిరపడ్డారు. హ్మ్. ఆ!
మన ఎలక్ట్రికల్ ఇంజనీర్గా వర్క్ చేసుకుంటుండు.
హ్మ్. ఓకే.
రెండో అబ్బాయి బీటెక్ కాగజ్నగర్లో చదివిన అబ్బాయి కూడా ఇవాళ బెంగళూరు లోపల సెల్ కంపెనీ లోపల సాఫ్ట్వేర్ ఇంజనీర్గా.
హ్మ్. హ్మ్.
చిన్న అబ్బాయి కూడా శ్రీకాంత్ కూడా కాగజ్నగర్లో చదువుకున్నాడు.
హ్మ్.
ఆయన కూడా బీటెక్ అయినాక ఫస్ట్ మన కంప్యూటరు సాఫ్ట్వేర్గా చేసి తదుపరి మళ్ళీ ఆయన ఎగ్జామ్ రాసుకొని మన సైంటిస్ట్గా ఇవాళ ఇక్కడ ఉప్పల్ దగ్గర ఎన్జిఆర్ఐలో సైంటిస్ట్గా చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత చిన్న అమ్మాయి కూడా బీటెక్ చదువుకొని ఆమె కూడా సాఫ్ట్వేర్గా చేసి ఇంజనీర్గా పనిచేస్తుండు.
ఇంజినీర్‌గా పనిచేస్తుంది.
మా చిన్న అల్లుడు కూడా ఇంజనీర్గా పనిచేస్తుండు.
హ్మ్. హ్మ్.
ఇవాళ వాళ్ళు కూడా కొంత ఉన్నత స్థితి లోపలనే వండుకుంటూ వాళ్ళు కూడా మాకు ఎప్పుడు ఎల్లప్పుడూ సేవలను అందించుకుంటూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళ యొక్క జీవితం కూడా నాకు ఎంతో సంతోషకరంగా వాళ్ళను ప్రోత్సహించినందుకు, వాళ్ళు దాన్ని ఉపయోగించుకున్నందుకు నాకు అదొక సంతోషకరమైన
ఓకే. ఓకే. అదే. హ్మ్. ఆ!
దినం.
ఆ!
రెండవది ఏంటంటే మన ఈ చేనేత కార్మికులను బెజ్జూర్లో చేసుకుంటూ మళ్ళీ కాగజ్నగర్లో కూడా సర్సిల్క్ అనే కంపెనీ మూతపడ్డది.
హ్మ్.
అంటే అది కూడా వీవింగ్ సెక్షన్.
హ్మ్. హ్మ్.
అయితే కొంతమంది అప్పుడు నా దగ్గరికి వచ్చేసి అక్కడ సర్సిల్క్ మిల్లు మూతపడ్డది, కొద్దిగా మీరు మాకు పని కల్పించాలని విన్నపములు చేసినంత లోపలనే నేను ఇక్కడ ఒక సిర్పూర్ కాగజ్ నగర్ లోపల ఒక సొసైటీ దాన్నే బ్రాంచ్గా ఏర్పాటు చేసి అక్కడ ఉండబడే సరస్సులకు వీవర్స్కు ఒక 30 మందికి ప్రైవేట్లో గృహం లోపల అద్దెకు తీసుకొని వాళ్ళకు చేనేత వృత్తులు కల్పించుకుంటూ వాళ్ళు నేసిన గుడ్డను ఆప్కో వాళ్ళకంటే, ఆప్కో అంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీ ఉండే, వాళ్లకు సేల్స్ చేసుకుంటూ అట్లా జరిగిందంతా.
హ్మ్. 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 ఓకే. ఓకే. అయితే ఇప్పుడు నిజానికి మీరు చేసినటువంటి సేవలు అనేకమున్నాయి. అయితే ఒకటేంటంటే ఇప్పుడు మీరు ఒక నియమబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు.
అవును.
ఆ! ఈ ఈ నియమాలు లేకపోతే ఈ ఆదర్శంగా జీవించాలనే ఈ విలువలు మీరు ఎక్కడి నుంచి నేర్చుకున్నారు?
ఆ! అయితే నేను ఇగ ఇప్పుడు ఇటువంటి దానికి మొట్టమొదలు ఏందంటే మా అబ్బాయిలను చదివించటానికి నేను ఎలాంటి దురలవాట్లకు లోను కాకుండా, తర్వాత ఈ మన పెద్దలైన కొండ లక్ష్మణ్ బాపూజీ వాళ్ళు కూడా సేవలు అందించారు కదా!
హ్మ్. ఆ! హ్మ్.
అదే విధంగా మనం సాధ్యమైనంత వరకు సేవలు అందించుకోవాలనే స్ఫూర్తితోటి, ఆ స్ఫూర్తితోటి నేను ముందుకు పోకుంటూ ఇటు కుటుంబ పరంగా, తర్వాత ఇటు వృత్తిపరంగా సేవలను అందించడానికి కూడా కాగజ్ నగర్ లోపల ఒక 5 ఎకరాల భూమిని ప్రభుత్వం ద్వారా హ్యాండ్ ఓవర్ చేయించేసి, అక్కడ ఉండబడే చేనేత కార్మికులకు కూడా 2 గుంటల చొప్పున భూమి ఉచితంగా ఇచ్చేసి, ఇప్పించి ప్రభుత్వం ద్వారా హౌస్ కమ్ వర్క్ షెడ్ అనేది ఒక నిర్మాణం కాపించి, ఇవాళ వాళ్ళకు రోడ్డు సౌకర్యము, నీటి సౌకర్యం, విద్యుత్ సౌకర్యం చేసి వాళ్ళు మంచిగా జీవనోపాధి అందులో కలుపుకుంటూ వాళ్ళ జీవనోపాధి
ఆ! ఆ! హ్మ్. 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 అదే. హ్మ్.
చేసుకుంటున్నారు. అది నాకు ఎంతో నాకు మేలు, నేను వాళ్ళకి చేసిన వాళ్ళనని నాకు అదొక సంతృప్తికరమైన అది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
నేను కష్టపడుకుంటూ కూడా వాళ్ళకు వాళ్ళ యొక్క జీవితానికి తోడ్పాటు చేయాలని నాకు ఒక సంకల్పంతో ఇట్లా జరుగుకుంటూ.
హ్మ్. ఓకే. సరే. హ్మ్. అయితే ఇంకొక విషయము. ఇప్పుడు సంపాదన అనేది జీవితంలో ఒక అవసరం. చాలామంది ఇప్పుడు కోట్లు సంపాదించే వాళ్ళు గూడా ఉన్నారు. సంపాదన అంటే డబ్బు సంపాదన అనేది ఏ స్థాయిలో ఉంటే బాగుంటుంది? అంటే డబ్బు ప్రధానమా? జీవితంలో విలువలు ప్రధానమా? అంటే మీరేం జెప్తారు?
మనకు డబ్బు అనేది ప్రధానం కాకపోయినా విలువలకు నేను ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేది.
హ్మ్.
ఎందుకంటే మన లోపల ఉన్నంత లోపు సంపాదించినంత లోపల తృప్తికరంగా జీవించుకుంటూ ఇటు విలువలను కూడా కాపాడాలనే ఉద్దేశంతో నేను పద్మశాలి సేవా సంఘాన్ని కూడా కాగజ్నగర్లో ఏర్పాటు చేయించుట్లో నేను ఒక పాత్ర వహించేసి, అక్కడ ఒక భవనం, పెద్ద భవనం ఉన్నట్టు 60 ఫీట్ల వెడల్పుతోటి, 80 ఫీట్ల 100 ఫీట్ల పొడవుతోటి ఆ నిర్మాణం చేయించడం లోపల నా పాత్ర కూడా సృజించి ప్రతి నియోజకవర్గం యొక్క ఎమ్మెల్యే ఫండ్స్ తోటి వాళ్ళతోటి ఒక నిర్మాణం గావించి ఇవాళ
హ్మ్. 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 ఆ! హ్మ్. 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 ఆ! అంటే మనము కేవలం మనకు మనమే డెవలప్ కావడం గాకుండా, మన తోటి వారిని గూడా ఆ డెవలప్‌మెంట్‌లో భాగం జేయాలనే ఉద్దేశము మీ పనుల వెనుక ఉన్నది.
మా ప్రోత్సహించి ఉద్దేశ ఆ పనుల వెనుక.
ఆ!
తర్వాత అటువంటి భవనం నిర్మాణం చేసి మహిళలను కూడా ప్రోత్సహించుకుంటూ వాళ్ళను కూడా ప్రతి ఈవెంట్స్ అంటే బతుకమ్మ పండుగ కానీ, తర్వాత మహిళా దినోత్సవాలు కానీ, ఇతర ఎటువంటి ఈవెంట్స్ ఉన్నా కానీ వాళ్ళని చేర తీసుకొని వాళ్ళను కూడా రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ఎట్లా మీరు ముందుకు పోవాలని వాళ్ళకు నేర్పరితనం నేర్చుకుంటూ వాళ్ళ యొక్క ఈవెంట్స్కు నేను సహాయ సహకారాలు అందించి వాళ్ళని ప్రోత్సహించడానికి ఇవాళ స్త్రీ రంగాన్ని కూడా.
హ్మ్. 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 అంటే ఎట్లాంటి కార్యక్రమాలు చేసిండ్రు? మహిళల గురించి ఏమైనా కార్యక్రమాలు తీసుకున్న కార్యక్రమాలు?
మహిళల గురించి మనం వారి యొక్క సేవా కార్యక్రమాలను గుర్తించేసి వాళ్ళకి ఏ విధంగా మనం సహకారం అందిస్తే వాళ్ళు డెవలప్ అవుతారనే ఉద్దేశంతో ఇటు ఆర్థికంగా కానీ ఇటు వృత్తిపరంగా కానీ వాళ్ళకు నైపుణ్యత నేర్పించి వాళ్ళ యొక్క జీవితానికి తోడ్పాటు జరగటానికి అది చేసినాం. తర్వాత స్త్రీ అంటే ఒక ఇంటికే పరిమితం కాకుండా మనకు ఇటు రాజకీయంగా ఇటు పద్మశాలి సేవాని కూడా అక్కడికి వచ్చే విధంగా వాళ్ళను నేర్పరితనం నేర్పించి వాళ్ళకు కూడా తోడ్పాటు కల్పించి ఏర్పాటు చేసినాం. వారు దానికి అనుగుణంగా నన్ను కూడా గుర్తింపు చేసి నాకు ఎన్నో సన్మాన కార్యక్రమాలు వాళ్ళు చేసిండ్రు. ఎందుకంటే వాళ్ళ యొక్క నైపుణ్యత పెంచినందుకు వాళ్ళు కూడా నాకు ఒక గురు ఫలంగా అట్లా గురువులాగా భావించి మనకు సన్మాన కార్యక్రమాలు చేసిండ్రు.
ఒక గురువులాగా భావించుకున్నారు.
వాళ్ళకు నేను ఎల్లవేళలా తోడ్పాడుకుంటూ ఇవాళ పద్మశాలి సేవా సంఘానికి కూడా నేను ఒక అఖిల భారత లెవెల్ కార్యవర్గ సభ్యునిగా వండుకుంటూ మన యొక్క పద్మశాలి యొక్క కీర్తిని నలు దిశలా వ్యాప్తి చేసడానికి నేను ప్రతి
అదే. అయితే ఈ మధ్యన మీకు ఈ పద్మశాలి కీర్తి పురస్కారం కూడా, పద్మకీర్తి పురస్కారం వచ్చిందని విన్నాను.
అవునవును.
దాని వెనుక నేపథ్యం ఏంటిది? ఎందుకు మీకు ఆ పురస్కారం ఇచ్చిండ్రు? ఈ సందర్భంగా జరిగిన విశేషాలు?
అంటే అవును. అయితే మనకు ఈ పద్మశాలి యొక్క ఔన్నత్యాన్ని మనం కీర్తింపజేసడానికి, తర్వాత ప్రతి పద్మశాలి పేదింటి ఆడపడుచులకు వివాహ సందర్భంగా ఆర్థికంగా మనం ఉన్నంత లోపల సహాయ సహకారాలు అందించుడు, ప్రతి పేద విద్యార్థులకు కూడా వాళ్ళకి ఇచ్చే వాళ్ళని పిలిపించేసి వాళ్ళ నైపుణ్యత పెంచడానికి బుక్కులు కానీ అటువంటి అంటే మనకు తోచిన సహాయ సహకారాలు వాళ్ళు అందించడం, వాళ్ళని ప్రోత్సహించే ఏర్పాట్లు. తర్వాత మన పద్మశాలి కులస్తులను రాజకీయంగా ఎదుగుటానికి మన యొక్క కాగజ్నగర్ మున్సిపాలిటీ లోపల 8 మంది కార్పొరేటర్లను పోటీ చేయించి వాళ్ళను గెలిపించడానికి సహాయ సహకారాలు అందించేసి వాళ్ళను గెలిపించేసి మన యొక్క పద్మశాలి యొక్క కమ్యూనిటీని చాటి చెప్పడానికి కూడా నేను ఎనలేని కృషి చేసి ఈ కృషులను గుర్తింపు చేసినందుకు తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం వారు, వాళ్ళ అఖిల భారత పద్మశాలి సంఘం వాళ్ళు ఎనలేని కృషిని అజ్జేసి మన అఖిల భారత పద్మశాలి సేవా సంఘం ట్రస్ట్ వాళ్ళు నన్ను ఆహ్వానించేసి ఆ యొక్క పద్మశాలిల వంశాన్ని కీర్తి అజ్జేసినందుకు కీర్తి పద్మ అనే పురస్కారము మొన్న 24 జనవరి 24 రవీంద్ర భారతి హైదరాబాద్ నందు పురస్కారం అందజేసి దానికి అఖిల భారత దళిత All India president BV రాజు, ఇతర ప్రముఖుల ద్వారా నాకు పురస్కారాన్ని అందించినందుకు వారికి కూడా నేను, ఆ సేవలు నన్ను గుర్తించినందుకు వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ, ఈ లోపల బాసర అన్న సత్రం వాళ్ళు కూడా నన్ను, నా యొక్క సేవలను గుర్తించి నన్ను ఆ బాసర అఖిల భారత పద్మశాలి అన్న సత్రానికి ఒక ధర్మకర్తగా నేను నియమించి వారికి ఎల్లవేళలా నేను ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నాను వాళ్ళకి అందించడానికి ఏర్పాటు చేసి, తర్వాత మన పద్మశాలీలు కూడా బాసర అమ్మవారి దర్శనానికి పోతే వాళ్ళకు ఉచితంగా భోజన సౌకర్యము, తర్వాత విశ్రాంతి గదులను ఇప్పించడానికి తోడ్పాటు చేసి వాళ్ళను కూడా మేము అది చేసినాం.
చేసిండ్రు. జనవరి.
ఇవాళ పద్మశాలి అన్న సత్రం 70 గదులతో విరాళం సేకరించి అది నిర్మాణం చేసి మన యొక్క పద్మశాలి వంశాన్ని కీర్తి పెంపొందడానికి ఎనలేని కృషి జరుపుట నా పాత్ర కూడా ఉన్నది. తర్వాత మొన్న కూడా ప్రతి పద్మశాలి వాళ్ళు అమ్మవారు పుట్టినరోజు, అది వసంత పంచమి రోజు మన పద్మశాలీలు అందరం మన యొక్క పద్మశాలి మొగ్గం అక్కడ బాసర అన్న సత్రంలో పెట్టించి పట్టు చీరే, దోవతి, పంచె నేపిచ్చేసి అమ్మవారికి, వేద మహర్షికి, వ్యాస మహర్షికి, వాళ్ళకి ఏంటంటే మేళ తాళాలతోటి మన పద్మశాలిలోకి పోయి అమ్మవారికి ఆ చీర మనం ప్రదానం చేస్తే తెల్లవారి అమ్మవారి యొక్క పుట్టినరోజున మన పద్మశాలి నేసిన వస్త్రాన్ని ధరింపజేసి అమ్మవారికి పుట్టినరోజు చేసడానికి అదొక నానుడి చేయించినాం.
వ్యాస మహర్షి. అదే, అయితే అక్కడ వ్యాస మహర్షి తపస్సు చేసిన కారణంగానే వాసర పీఠం అనే పేరు వచ్చిందని, వాసర బాసరగా మారిందని చెప్తూ ఉంటారు.
అదే, వ్యాస మహర్షి సరస్వతిని ఒక ఉసుక లింగం లాగా తయారు చేసుకొని అమ్మవారిని ధ్యాసం చేసుకుంటూ అట్లా ఉండడం మూలంగా అది వేద మహర్షి సరస్వతి యొక్క ఆలయం నిర్మాణం చేసి సరస్వతి నిలయంగా ఏర్పడటానికి ప్రతి చిన్నారులకు అక్కడ అక్షరాభ్యాసం, ఈవెన్ మన పివి నరసింహారావు కూడా అక్కడనే అక్షరాభ్యాసం నేర్చుకొని ఆ యొక్క స్థల మహిమ, తర్వాత అతని యొక్క వేద మహర్షి యొక్క, వ్యాస మహర్షి యొక్క ఉండబడే చోటు యొక్క మహిమ, ఆ పిల్లలకు అక్షరాభ్యాసం తొందరగా వచ్చటానికి అదొక అది. దాని పక్కనే గంగా నది ఉన్నది కాబట్టి ఆ తీర్థం లోపల మనం సేవ స్నానాలు అది చేసడంతోటి అట్లా కూడా జరుగుతుంది. ఇప్పుడు ప్రతి రోజు 7 గంటలకు గంగా హారతి జరిపించడానికి కూడా ప్రయత్నాలు చేసి అట్లా జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ సేవలు.
అయితే ఇప్పుడు మీరు 74 సంవత్సరాల జీవితంలో సుమారు 24 సంవత్సరాల వయసులో, 20 సంవత్సరాల వయసులో పెళ్లి చేసుకొని ఒక 50 సంవత్సరాల వైవాహిక జీవితం గడిపినరు. ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదిగినరు. మీ ఒక పరిపూర్ణమైన జీవితం.
అవును.
అసలు జీవితానికి ఒక లక్ష్యం అంటూ ఉంటుందా? ఒక లక్ష్యం పెట్టుకొని పనిచేయాలనా? ఎట్లాంటి లక్ష్యాలు ఉండాలి మనుషులకు?
అంటే ఇప్పుడు మన యొక్క లక్ష్యం ఏంటంటే మన కుటుంబ పోషణ చేసుకుంటూ ఇతరులకు కూడా మనం సహాయ సహకారాలు అందించాలనే దృక్పథంతో నేను ముందుకు వెళ్తున్నా. ఆర్థికం అనేది మనం ఉన్నంత లోపల చేసుకుంటూ ఇతరులకు సహాయ సహకారాలు మన యొక్క స్థితిని బట్టి వాళ్ళకు సహాయ సహకారం చేయాలనే సిద్ధాంతంతో, అంటే జన్మ అనేది వచ్చింది కాబట్టి ఏదో రకంగా మనం కొంతమందికి మేలు చేయాలి అనే దృక్పథంతో ముందుకు సాగాలని నా యొక్క ప్రథమ కర్తవ్యం.
మంచి ఆలోచన.
నా యొక్క వృత్తి లోపల నేను ఎంత కష్టపడినా కానీ ఇతరులకు మాత్రం మనం చేసే సహకారాలు చేయాలనేది ఇప్పటికి కూడా ఈ వయసులో కూడా నాకు అదే భావన. కాకపోతే ఏంటంటే మనం బతకడం అనేది ముఖ్యం కాదు, ఇతరులను బతికించాలనే దృక్పథంతో నేను ముందుకెళ్తున్నా.
ఓకే. అయితే మీరు ఇప్పుడు జీవితంలో మీరు బాగా కష్టాలు ఎదుర్కొన్న సందర్భాలు ఏమన్నా ఉన్నాయా?
కష్టాలు ఎదుర్కొన్న సమస్యలు అంటే ఇప్పుడు ఒకటి ఈ వృత్తి పరంగానే అప్పుడు ఒక నక్సలైట్లు ఉండ్రి.
ఆ! ఆ!
అయితే అప్పుడు వాళ్ళు ఏంటంటే ఇది ఒక పెద్ద సంస్థ అనే భావంగా వాళ్ళు మా దగ్గరికి వచ్చి రాత్రి నాకు లేపి మా వాళ్ళందరికీ బట్టలు గిట్ట అప్పుడు ఉండే కదా, ఆ బట్టలు ఇవ్వాలి అని అది చేస్తే అక్కడ ఒక నాయకుడు వాళ్ళ దాంట్లో నాయకునితోటి నేను చెప్పిన ఇది ఏంటంటే ఇది మన సహకార సేవా సంస్థ, ఇది ఒక మేము బ్యాంకు నుంచి వెళ్ళి అప్పులు తెచ్చుకొని మా యొక్క జీవితాలకు గడపటానికే తప్ప మేము వ్యాపార రీత్యా కానీ లాభాపేక్షతో చేసింది కాదు.
ఆ! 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 ఇవ్వాలని. హ్మ్. ఆ! సేవా సంస్థ, సహకార సంస్థ. హ్మ్. హ్మ్. హ్మ్.
నిరుద్యోగ సమస్యలు కొంతవరకు పారదోలాలనే ఉద్దేశంతోనే చేసినాం.
హ్మ్.
ఒకవేళ మీరు ఇవన్నీ తీసుకెళ్తే మాత్రం మాకు ఏంటంటే తీరని నష్టం ఏర్పడి మా యొక్క జీవితాలను మీరు నశింపజేసిన వాళ్ళు అవుతారు.
హ్మ్. హ్మ్. ఆ! మీరు ఎవరి జీవితాల కోసమైతే పోరాటం చేస్తున్నారో అట్లాంటి వాళ్ళ జీవితాలకే ఇబ్బందయితది.
ఆ జీవితాలకు ఆటంకం కలుగును కాబట్టి మీరు దాన్ని ఆలోచన చేసుకొని మాకు సహాయ సహకారాలు అందించాలని అంటే అందులో ఒక పాపం విద్యాభ్యాస అజ్ఞుడైన అతను సరే అని చెప్పేసి వాళ్ళందరినీ మళ్ళీ వాపసు తీసుకుపోయాను.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
అదొక నేను ఎదుర్కొన్న మొదటి కష్టం.
అట్లాంటి ఒక సందర్భం. హ్మ్. హ్మ్.
ఆ కష్టాన్ని కూడా నేనే నివారించుకునే ప్రయత్నం చేసుకున్నా.
హ్మ్. హ్మ్. ఓకే.
అది నాకు ఒక మరపురాని అది అన్నట్టు.
హ్మ్. చాలా సంతోషం. అయితే ఈ